ఇప్పుడు టైం అయితే రాత్రి పదవుతుంది. ప్రస్తుతం అయితే అమ్మవారి దర్శనాని కోసం వచ్చాను. రాత్రి పదవుతుంది అనమాట టైము. బయట బయట కానీ లోపల కానీ అమ్మవారి గుడికి వెళ్ళే ద దారి మొత్తాన్ని పూలతో ఎంత బాగా డెకరేట్ చేశారో మీరు చూడండి. ఈ పూలు మరియు పళ్ళు కూడా కలిపి దీనికైతే డెకరేట్ చేశారు. యాపిల్స్, జామకాయలు అని రకరకాల ఫ్ల ఫ్రూట్స్ని కూడా దాంట్లో కలిపారు. అండ్ ఇక్కడ చూసారా, అంటే ప్రజలు జనాలు అయితే ఎలా చూడడానికి వెళ్తున్నారో మీకు అక్కడ కనిపిస్తుందా? వాళ్ళందరూ ఫొటోస్ దిగడం కానీ అలా లైన్లో వెళ్ళేసి ఈ డెకరేషన్ మొత్తాన్ని కానీ చూడడం కానీ జరుగుతుందన్నమాట. అండ్ అక్కడున్న ఏదైతే క్యూ లైన్ ఉందో ఆ క్యూ లైన్లోని చూసినప్పుడు అక్కడ చుట్టుపక్కల చాలా ఫొటోస్ని అయితే డెకరేట్ చేశారు. అవన్నీ ఏఐ జనరేటెడ్ ఫొటోస్ అన్నమాట. సో బ్యూటిఫుల్గా అనిపించింది నాకైతే. డెకరేషన్ అయితే వేరే లెవెల్ అనిపించింది. అండ్ ఎందుకంటే ఈ డెకరేషన్ని చూడడం కోసమే ఎక్కడి నుంచో అయితే నైట్ టైం కూడా ఎంతమంది జనాలు ఉన్నారో మీరు అక్కడ అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది. ఇప్పుడు ఎందుకు ఇంతమంది రావడానికి గల కారణం ఏంటి అంటే ఇక్కడ ఉన్న వాళ్ళు మోస్ట్లీ లోకల్ పీపుల్ ఎక్కువ మంది వచ్చారనమాట. ఎందుకంటే అమ్మవారిని అమ్మవారి యొక్క ఆ బొమ్మని తయారు చేసి అమ్మవారిని తీసుకెళ్ళేసి వాళ్ళ అత్తగారింటికి తీసుకెళ్ళేసి అక్కడి నుంచి తీసుకొచ్చి ఈ గుడి దగ్గర అయితే ప్రతిష్ఠ చేస్తారు ప్రస్తుతానికి. సో దాన్ని చూడడం కోసం జరా జనాలు అయితే ఎంత రేత్రైనా పర్లేదు కానీ, ఎంత నైట్ అయినా పర్లేదు కానీ ఇక్కడికైతే ఎంత మంది జనాలు వచ్చారో మీరు చూస్తే కానీ మీకు తెలియదు. సో నేను కూడా ఇప్పుడు మీకు చూపించడం కోసం అమ్మవారిని మొదటి దర్శనం చేసి తర్వాత మనకు అమ్మవారు ఎలా వస్తుంది, అసలు అమ్మవారి చరిత్ర ఏంటో మనం అయితే తెలుసుకుందాం. సో మనతో పాటు అయితే రండి. ఇక్కడ మీకు కనిపించేదంతా కూడా టెంపుల్, టెంపుల్ వ్యూ ఇది ఎంత బ్యూటిఫుల్గా ఉంది. నేనైతే ప్రస్తుతం అయితే అమ్మవారు ఉన్న దగ్గరికి అయితే వెళ్తున్నాను. సో ప్రజెంట్ అయితే ఈ ఈ వీధి కనిపిస్తుంది కదా, ఇది డైరెక్ట్గా మనకు కుమ్మరి వీధికి అయితే తీసుకెళ్తుంది అనమాట. ఇలానే స్ట్రైట్గా వెళ్తే చేనేత కార్మికుల వీధి ఉంటుంది, దాన్ని కుమ్మరి వీధి అని పిలుస్తారు. అలానే మనం ఇప్పుడు వెళ్ళే రూట్ ఏంటంటే అమ్మవారి యొక్క పుట్టినిల్లు అని పిలుస్తారనమాట. అంటే ఇక్కడే అమ్మవారిని పుట్టమట్టి పుట్టమట్టితో అమ్మవారిని ఒక విగ్రహాన్ని తయారు చేస్తారు. ఆ మట్టికి ఉన్న చరిత్ర ఏంటి అంటే ఆ మట్టిని అమ్మవారి నిమజ్జనం తర్వాత ఎవరైతే భక్తులు ఉన్నారో పెద్ద పెద్ద నాయకులు, ఈవెన్ పొలిటీషియన్స్ కూడా ఆ మట్టిని తీసుకెళ్ళేసి దాన్ని తింటారు. తిన్నప్పుడు వాళ్ళ వంట్లో ఏమైనా జబ్బులు ఉన్నా కానీ లేకపోతే డిఫరెంట్ కైండ్ ఆఫ్ డిసీజెస్ ఏమన్నా ఉన్నా కూడా తగ్గుతాయి అనే ఒక నమ్మకం అన్నమాట. సో మీరు చూసే ఈ లొకేషన్లో చూశారు కదా, పోలీసులు అయితే చాలా పగడ్బందీగా పట్టుదిట్టమైన మొత్తం అంతా కూడా భద్రత అయితే ఉంది. ఎందుకంటే అమ్మవారి విగ్రహాన్ని ఇక్కడి నుంచి తీసుకెళ్ళేసి వాళ్ళ అత్తగారింటికి అయితే తీసుకెళ్తారు, చాకలి వీధికి అయితే తీసుకెళ్తారు. సో ఇది పుట్టినిల్లు. ఇక్కడ మీకు కంప్లీట్గా వ్యూ మొత్తం చూపిస్తాను. ఇక్కడ అమ్మవారికి ఫస్ట్ బొమ్మను చేసినప్పుడు అంటే విగ్రహాన్ని చేసినప్పుడు కళ్ళు అయితే పెట్టరు. కళ్ళు కానీ దిష్టి చుక్క కానీ ఎలాంటివి కూడా ఉండవు. ఇలానే అమ్మవారి దర్శనం అయితే అందరికీ అయితే దర్శన భాగ్యాన్ని కల్పిస్తారు. ఇక్కడ పూలతో మరియు పళ్ళుతో, నిమ్మకాయలతో అమ్మవారిని రకరకాల పూలతో అయితే అలంకరిస్తారనమాట. అంతేకాకుండా ఇక్కడ ఎలాంటి ఆభరణాలు కూడా అవన్నీ వెయ్యరు. ఎందుకంటే ఇక్కడున్న అమ్మవారు మామూలుగా నిడంబ నిడారంభరంగా ఇక్కడ దర్శనం అయితే ఇవ్వడం జరుగుతుంది. సో తర్వాత ఈ అమ్మవారిని తీసుకుని చాకలి వీధికి తీసుకెళ్ళి అక్కడ అమ్మవారిని అయితే అలంకరిస్తారనమాట. సో చూడండి మీరు ఒకసారి అమ్మవారి రూపం ఎంత దివ్యంగా వెలిగిపోతుందో. కానీ అమ్మవారికి కళ్ళు అయితే పెట్టలేదు. సో ఈ కళ్ళుని చాకలి వీధిలో ఏదైతే పుట్టినిల్లుకి అత్తగారింటికి తీసుకెళ్తారో అక్కడైతే పెట్టడం జరుగుతుంది అనమాట. అక్కడ ఎవరైతే పెడతారో కళ్ళు వాళ్ళ వాళ్ళ ప్రతిరూపం అంటే నవ్వుతూ ఉంటే నవ్వినట్టు పడడం కానీ, లేకుంటే సీరియస్గా ఉన్నప్పుడు కొంచెం గంభీరంగా కానీ పడడం కానీ జరుగుతుందంట. ఇవన్నీ కూడా ఇక్కడ ప్రజలు చెప్పుకునే మాటలు. సో సడన్గా రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. అక్కడ అమ్మవారిని చూసుకొని వచ్చాము. ఇంకా ఇంటికి బయలుదేరిపోదాం అంటే ఇంకా చాలా టైం పడుతుంది, కానీ ఇట్స్ ఇప్పటికే చాలా లేట్ అయింది. వెళ్దాం అనుకునే టైంకి వర్షం స్టార్ట్ అయింది. ఇది ఎవ్రీ ఇయర్ జరుగుతుంది. అమ్మవారి జాతర అని చెప్పిన తర్వాత డెఫినెట్గా వర్షం అయితే రావడం జరుగుతుంది. ఇది అమ్మవారి యొక్క విశిష్టత అన్నమాట. సో ఇలాగ మనము మేము మళ్ళీ ఒకసారి దాన్ని సేమ్ ఈ టెంపుల్ మీద నుంచి అవతలకి వెళ్ళాలి. సో మళ్ళీ అవతలకి వెళ్ళేసి మళ్ళీ కూడా అక్కడ వర్షానికైతే వెయిట్ చేసాం. ఎందుకంటే చాలా భారీ వర్షం వచ్చింది. దాదాపు రెండు గంటల నుంచి అయితే వర్షం రావడం జరిగిందనమాట. ఆ వర్షంలోనే తడుచుకుంటూ ఇంటికి కూడా వెళ్ళిపోయాం. వెళ్ళేసి మళ్ళీ ఎర్లీ మార్నింగ్ అమ్మవారి దర్శనానికి అయితే మేము ఇక్కడికి రావడం జరిగింది. సో కం కంటిన్యూషన్గా చూడండి. వర్షం అయితే అస్సలు తగ్గలేదు, తగ్గేదే అన్నట్టు పడుతూ ఉంది వర్షం అయితే. ఇక్కడ చూసారా ఎంతమంది స్ట్రక్ అయిపోయారో, ఎలా ఇంటికి వెళ్ళడానికి కూడా లేదు, ఎందుకంటే చాలా వర్షం వస్తుంది. చాలా వరకు అందరూ వర్షంలోనే ఇంటికి వెళ్ళిపోయారనమాట. ఈ డెకరేషన్ కూడా చాలా వరకు పాడైపోయింది. తర్వాత మార్నింగ్ అయితే నేను చేరుకున్నాను టెంపుల్ దగ్గరికి. చూశారు కదా ఎంతమంది ప్రజలు ఉన్నారో. అమ్మవారు ఆల్రెడీ కొలువైపోయారనమాట. గుడి దగ్గర అయితే ఉన్నారు అమ్మవారు. అక్కడికి దర్శనార్థం అందరినీ పంపిస్తూ ఉన్నారు. క్యూ లైన్ చూపిస్తాను మీకు ఎంత క్యూ లైన్ ఉంటుందో. ఇది నేను అమ్మవారికి ఆపోజిట్ సైడ్ అనమాట నేనైతే వీడియో తీశాను. ఇప్పుడు నేను డైరెక్ట్గా అమ్మవారికి మెయిన్ లైన్ క్యూ లైన్ దగ్గరికి అయితే వెళ్తాను. ఇక్కడ చూసారా, ఇక్కడ చాలా వరకు కూడా ఇలాంటి పనులు చేసేవాళ్ళు అనమాట. అంటే వాళ్ళ కుల వృత్తులు కానీ, తర్వాత ఈ భిక్షాటన చేయడం కానీ ఇలాంటివన్నీ చాలా వరకు చేస్తున్నారు. అది ఎక్కువైపోయింది. మన ఓన్లీ మన ఇండియన్ కల్చర్లోనే ఇలాంటివన్నీ ఎక్కువైపోయినాయి అన్నమాట. సో అలా వాటికి కూడా ప్రభుత్వం ఆదుకోవాలని మనం ఒక చిన్న విన్నపం అయితే ఇస్తున్నాం. సో ఇది మీకు కనిపిస్తుంది కదా, ఈ రూట్లో కూడా చాలా వరకు జనాలు అయితే ఉన్నారు. ఇది మెయిన్ రూట్ కాదు, అయినా ఇక్కడైతే చాలా వరకు కొబ్బరికాయలు కొట్టడం కానీ ఇక్కడ లక్షల్లో కొబ్బరికాయలు అయితే కొడతారు. ఈ ఒక్కరోజే లక్షల్లో కొబ్బరికాయలు కొట్టడమే కాకుండా అసలు పూలు కానీ పళ్ళు కానీ అసలు అసలు ఎన్ని ఎన్ని అవుతాయంటే ఇక్కడ కొబ్బరికాయలు మనము కొంచెం మిస్ అయినా కూడా మనం మన పైన కూడా కొడతారు. అంత దారుణంగా అయితే కొబ్బరికాయలని అయితే దేవతకి సమర్పిస్తూ ఉంటారు. సో ఇక్కడ పోలీసు వాళ్ళు కూడా మనకు ఎంతో బాగా సహకరించారనమాట. ఎందుకంటే మనం వీడియో తీసుకోవాలనుకున్నప్పుడు మనల్ని ప్రోత్సహించడం కానీ ఇలాంటివన్నీ చేశారు. ఎందుకంటే మన కల్చర్ గురించి మన మన మనం చెప్పాల్సిన వాటి గురించి మనం చెప్పకపోతే ఇంకెవరు చెప్తారు చెప్పండి. అండ్ అంతేకాకుండా ఇక్కడ రకరకాల కొన్ని ఎవరైతే లోకల్ పీపుల్ ఉంటారో వాళ్ళు అన్నదానం చేయడం కానీ, అంతేకాకుండా కొన్ని కుంకుమ పసుపు కుంకుమ దానం చేయడం కానీ ఇలాంటివన్నీ కూడా పెట్టడం అనేది నాకు చాలా బాగా అనిపించింది. సో మనం అయితే డైరెక్ట్గా ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఇలా అయితే ఎవరిని వెళ్ళనీయట్లేదు. ఎందుకంటే దర్శనం అయిపోయి ఇటు రిటర్న్ వచ్చేటప్పుడు మనం అయితే వెళ్ళాలి కానీ ఇలా స్ట్రైట్గా అయితే ఆపోజిట్ డైరెక్షన్లో వెళ్ళకూడదు. సో ఇక్కడ చూశారు కదా, కొంతమంది ఇలా పసుపు కుంకుమ దానం చేస్తున్నారనమాట. అంతేకాకుండా లడ్డూ ప్రసాదం కూడా ఉంటాయి. బట్ అది లడ్డూ ప్రసాదం ఎవరైతే కీ లైన్లో వెళ్ళేసి టికెట్స్ని పర్చేజ్ చేస్తారో వాళ్ళు మాత్రమే. తర్వాత ఇప్పుడు ఫైనల్గా మీరు చూస్తున్నదే అసలైన క్యూ లైన్ అన్నమాట. దాదాపు ఈ క్యూ లైన్ హాఫ్ కిలోమీటర్ వరకు ఉంటుంది. అండ్ ఇలానే అయితే ఉన్నారు. అండ్ ఈ క్యూ లైన్లో మనకు త్రీ టైప్స్ ఆఫ్ లైన్స్ ఉన్నాయి. ఒకటి హండ్రెడ్ రూపీస్, ఇంకొకటి త్రీ హండ్రెడ్ రూపీస్, ఇంకొకటి ఫ్రీ దర్శనం అన్నమాట. ఇలాగ క్యూ లైన్లో ఇలానే ఒక one hour half an hour above అంటే గంట అర్ధ గంట మనం ఇలా వెయిట్ చేస్తే తప్ప మనము దర్శనానికి అయితే వెళ్ళలేము. కానీ మేమైతే కొంచెం సాహసంగా దూకేసాం అనమాట. భారీ గేట్స్ దూకేసి వెళ్ళిపోయి దర్శనం అయితే చేసుకున్నాం. అది హ్యాపీ. సో మనము అసలు ఈ పోలేరమ్మ గారి చరిత్ర ఏంటో మనం తప్పకుండా తెలుసుకోవాలి. మనం అది ఒకసారి తెలుసుకుందాం. సో ఎవరు ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, కంప్లీట్గా వీడియో అయితే చూడండి. ఇప్పుడు పోలేరమ్మ చరిత్ర గురించి మనం అయితే తప్పకుండా తెలుసుకుందాం. శివుని ఆరాధించేవారు శైవులు, విష్ణువును ఆరాధించే వారిని వైష్ణవులు, ఆదిశక్తిని త్రిమూర్తుల కంటే శక్తివంతురాల్ని ఎంచి ఆరాధించే వారిని శాక్తేయులు అంటారు. శక్తిని పార్వతీదేవిగా భావిస్తారు. గ్రామ సరిహద్దులను కాపాడే దేవత పోలేరమ్మ.
ఈ పోలేరమ్మ జాతరనే మన వెంకటగిరిలో ఎంతో బ్రహ్మాండంగా జరుపుకుంటారు. అసలు ఈ పోలేరమ్మకి ఎందుకు ఇక్కడ ఇంత ఆదరంగా పూజలు జరుపుతారు అంటే, అప్పట్లో మసూచి, ఆటలమ్మ లాంటి కొన్ని రోగాలు వస్తే అమ్మవారిని అమ్మవారు పోసిందనడం అర్ధరహితం. కాపాడే దేవతపై అపనిందన మోయటమే అవుతుంది. సరస్వతి, లక్ష్మి, పార్వతులు కలిసిన పరమశక్తి పోలేరమ్మ అంటారు. పోలేరమ్మను తెలంగాణలో పోచమ్మ అని కూడా పిలుస్తారు. మాతృ స్మా మాతృస్వామిక వ్యవస్థలకు చెందిన గ్రామ దేవతలు, దళిత దేవతలు, బహుజన సంస్కృతి పరిరక్షకులు, సమాజంలో బడు. అంతేకాకుండా వర్షాలు పడాలని పోలేరమ్మకు తిరునాళ్ళు, కొలుపులు చేస్తారు. పోలేరమ్మకు జంతు బలులు ఇస్తారు. మేకలు, పొట్టేళ్ళు, కోళ్ళను నరకడం, పొంగళ్ళు పెట్టి అమ్మవారిని భక్తి శ్రద్ధ శ్రద్ధలతో దర్శించుకోవడం జరుగుతుంది. ఈ పోలేరమ్మ జాతర పూర్వం కలరా వ్యాధి తీవ్ర స్థాయిలో విజృంభించి అధిక సంఖ్యలో జన నష్టం జరగటంతో శీతల యాగం జరిపించి గ్రామాల్లో అష్టదిగ్బంధన యంత్రాన్ని కట్టించి అత్యంత వైభవంగా గ్రామశక్తి పోలేరమ్మ జాతరను జరిపించారట అప్పట్లోని రాజులు. అనాదిగా వస్తున్న ఆచారం ప్రకారం గ్రామ పెద్ద కాపు చేతుల మీదుగా పోలేరమ్మ జాతర జరిపించటం ఆచారంగా మారింది. జాతరలో ఏదైనా లోపం జరిగితే గ్రామంలో కీడు జరుగుతుంది అనేది ఒక నానుడి. సో మడిభిక్షం పెట్టండి, పోతురాజును టెంకాయలు కొట్టండి, పగలకపోతే మానెత్తిన కొట్టండి అంటూ భిక్షాటన చేస్తారు. జాతర సందర్భంగా ప్రతి ఇంటికి వేపాకు తోరణాలు కట్టి అమ్మ అమ్మవారికి ఇష్ట నైవేద్యమైన అంబలిని ప్రసాదంగా పంచిపెడుతుంటారు. చిన్న పెద్ద పేద ధనిక తారతమ్యం లేకుండా మడి భిక్షాలు ఎత్తి అమ్మవారి జ్ఞాపకార్థం జాతరలో వాటిని వెచ్చిస్తారు. అమ్మవారి పుట్టినిల్లుగా భావించే మనం ఇంతకు ముందు చూపించిన కుమ్మరులు అమ్మవారి ప్రతిమను తయారు చేస్తారు. ఎటువంటి అలంకరణ లేని ప్రతిమను ముందు అమ్మవారికి అమ్మవారి అత్తవారింటికి తీసుకుని వెళ్తారు. అక్కడ సాంగ్యాలతో అమ్మవారిని కుమ్మర్లు అలంకరిస్తారు. అమ్మవారి చెమ్మళ్ళు, గాలిగంగలు జాతర రోజులలో శుభకార్యాలు చేయడం ఆపివేస్తారు. ఆ రోజు గ్రామశక్తి పోలేరమ్మ పట్టణంలో సంచరిస్తుంటుందని, అందువలన శుభకార్యాలు చేపడితే అరిష్టం కలుగుతుందని ఒక మూఢనమ్మకం. బ్రాహ్మణేతరులు పోలేరమ్మకు అనాది నుంచి పూజారులు. సారాయి తాగి బాధలన్నీ మరిచి చిందులు వేసే భక్తులకు కులాలు గుర్తురావు, అంటరాని తనం ఉండదు. సర్వ మానవ సమానత్వం ఈ జాతరలో వెల్లువరిస్తుంది. అదే పోలేరమ్మ గొప్పతనం. అందుకే పోలేరమ్మ జాతరలో కులము, మతము, జాతి అలాంటి ఎలాంటి వివక్ష లేకుండా అందరూ ఎంతో సంతోషంగా బంధువులతో, మరియు వాళ్ళ యొక్క పిల్లలతో అందరితో ఎంతో సంతోషంగా ఈ జాతరను అయితే జరుపుకోవడం జరుగుతుంది. ఈ ఈ జాతర మెయిన్గా అంటే మనకి ఈ జాతర యొక్క విధానం ఏంటి అంటే, జాతర ఒకటవ చాటింపు అంటే వినాయక చవితి తర్వాత ఒకటవ పెళ్లి రోజున ఒకటవ పెళ్లి రోజున మరుసటి రోజున ఉదయం పన్నెండు గంటలకు రెండవ చాటింపు జరుగుతుంది. ఘటోత్సవం తర్వాత సోమ మంగళవారం జరుగుతుంది. బుధ మరియు గురువారంలో జాతర ప్రదర్శింపబడుతుంది. ఈ పోలేరమ్మ ఆలయం యొక్క సమయాలు ఏంటి అంటే ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు అయితే దర్శనార్థం నిలుపుతారు. సాయంత్రం వేళలో కూడా ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు అయితే ఉంటుంది. ఈ వెంకటగిరి పోలేరమ్మ జాతరని ఎలా చేరుకో ఎలా చేరుకోవాలనేది మీ అందరికీ బాగా తెలుసు. ఇంకొకటి ఏంటి అంటే మనకు ఈ జాతరకి రావడం కోసం మనకు రైలు ద్వారా రావచ్చు, రోడ్డు ప్రయాణం ద్వారా కూడా మనం అయితే ఇక్కడికి చేరుకోవచ్చు. ఇది తిరుపతి జిల్లాలోని వెంకటగిరి పట్టణంలో అయితే ఉంటుంది. ప్రస్తుతం ఇది వెంకటగిరి నియోజకవర్గంగా కూడా పిలుస్తారనమాట. ఇక్కడ ప్రజలు ఈ కొబ్బరికాయలు చూసారా, ఎంత అస్సలు భయపడకుండా ఎంత కూడా టెన్షన్ లేకుండా కొబ్బరికాయలు ఎలా అయితే వాళ్ళు తీసుకుంటున్నారో ఏరుకుంటున్నారో మీరు చూస్తే ఆ కొబ్బరిని తీసుకెళ్ళేసి కొబ్బరిని గానుగ చేయించి కొబ్బరి నూనె కూడా తయారు చేస్తారు. ఆ నూనెని వాళ్ళు ఆ కొబ్బరి నూనెని కూడా ఆ షాప్స్కి అమ్ముకోవడం వలన వాళ్ళైతే డబ్బులు అయితే చేర్చుకుంటూ చేకూర్చుకుంటారనమాట. అంతేకాకుండా మీకు ఇక్కడ కనిపించే లడ్డూ కూడా ఈ మధ్యకాలంలో పెట్టినవే. సో ఈ జాతరలో మెయిన్గా యూత్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఇలాంటి చిన్న చిన్న తక్కువ అతి చవక రేటుకి దొరికే పీపాయిలు కానీ విజిల్స్ ఉంటాయి కదా, వాటిని తీసుకొని ఎంతో సంతోషంగా వీధుల్లో ఇలా పీపాలు ఊదుకుంటూ అందరినీ ఇలా అలరిస్తూ ఎంతో హ్యాపీగా అయితే ఈ ఈ ఈ జాతర జరిగిన కొన్ని రోజులైతే వాళ్ళు ఎంతో సంతోషంగా అయితే గడపడం జరుగుతుంది అన్నమాట. ఇక్కడ ఎలాంటి వివక్షత ఉండదు కాబట్టి జాతర అయితే చూడ్డానికి కనుల పండగగా అయితే కనిపిస్తూ ఉంటుంది. ఈ పోలేరమ్మ ఈ పోలేరమ్మ మన వెంకటగిరి నడిబొడ్డులో వెలిసి అందరికీ చల్లని దీవెనలతో అందరినీ ఎంతో అద్భుతంగా కాపాడుతూ ఈ పోలేరమ్మ అయితే ఈ వెంకటగిరిలో కొలువై ఉండడం ఒక మంచి విషయంగా చెప్పొచ్చు. అంతేకాకుండా ఈ ఈ ఈ పోలేరమ్మని చివరిగా ఊరేగింపుగా తీసుకుని వెళ్ళి ఆ కైవల్య నది ఒడ్డున ఈమెకి కేటాయించిన ప్రత్యేకమైన స్థలంలో ఈ పోలేరమ్మని అయితే నిమజ్జనం చేస్తారు. నిమజ్జనం అంటే విరూపం చేసేసి ఆ విగ్రహాన్ని మొత్తం ఆ విగ్రహం ఏదైతే మట్టితో తయారు చేస్తారో ఆ మట్టిని అందరూ కూడా తీసుకెళ్ళేసి ఔషధంగా కూడా వాడడం అయితే జరుగుతుంది. సో ఇది ఈ పోలేరమ్మ యొక్క చరిత్ర. అండ్ ఈ పోలేరమ్మ ఈ దాదాపు పద్దెనిమిదవ శతాబ్దం నుంచి ఈ జాతరని జరుపుకోవడం ఇది అనా ఆనవాతిగా మొత్తం వెంకటగిరి పుర ప్రజలందరూ కూడా దీనిని తప్పకుండా ప్రతి సంవత్సరం ఇలా జాతరని ఎంతో అద్భుతంగా జరపడం అనేది ఒక మంచి నిర్ణయం అని చెప్పొచ్చు. అంతేకాకుండా ఈ జాతరప్పుడు అందరూ చిన్న పిల్లలు కూడా ఎంతో సంతోషంగా ఉండడం కోసం కొన్ని ఎగ్జిబిషన్స్ కానీ, తర్వాత ఇలా చిన్న చిన్న అంగళ్ళు కానీ ఇలాంటివన్నీ కూడా పెడతారు. అండ్ ఇక్కడ చూసారా మీరు, టికెట్ల విక్రయం కూడా జరుగుతుందన్నమాట. హండ్రెడ్ రూపీస్ లైన్ అని, త్రీ హండ్రెడ్ రూపీస్ లైన్ అని, విఐపీస్ లైన్ అని, ఇలాంటి కొత్త కొత్త లైన్స్ కూడా అయితే ఫామ్ అయినాయి. సో ఏదున్నా కానీ దేవుడి దగ్గరికి భక్తితో వెళ్ళాలి కానీ ఏదో విఐపి లాగా వెళ్ళడం అయితే నాకైతే నచ్చదు. సో అందరిలానే మనము కూడా దేవతని కానీ దేవుళ్ళు కానీ దర్శించుకోవడం దర్శించుకోవడం అనేది నాకు చాలా అయితే బాగా నచ్చుతుంది. సో అది ఫైనల్గా మీరు ఈ వెంకటగిరి యొక్క పోలేరమ్మ జాతర యొక్క విశేషాలు మరియు ఇక్కడ జరిగే ఏదైతే జాతర యొక్క వింతలు, జాతర యొక్క చరిత్ర మరియు జాతర జరిగే యొక్క విధానం ఇవన్నీ కూడా మీకైతే అర్థమైనాయి నేనైతే అనుకుంటున్నాను. సో ఈ వీడియో అయితే ఫైనల్గా ఇంతే. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మనం అయితే తప్పకుండా కలుసుకుందాం. అంతేకాకుండా మన ఛానల్లో మోర్ ఎక్స్ప్లోరింగ్ వీడియోస్ అయితే వస్తాయి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి, ఎవరు కూడా మిస్ కావద్దు. మరిన్ని ఎక్స్ప్లోరింగ్ వీడియోస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. రైట్.